Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మోషేకు ఈ వాగ్దానం ఇచ్చుచున్నాడు. నిశ్చయముగా నేను నీకు తోడైయుందును అని వాగ్దానం ఇచ్చుచున్నాడు. అవును, ఆ ప్రకారంగానే దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు. ఆయన యెహోషువతో అంటున్నాడు. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనం ప్రకారంగా, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడైయుందును. అవును, దేవుడు మోషేకు తోడుగా ఉండి ఆయన్ను నడిపించెను. ఆ ప్రకారంగానే ఆయన ఇప్పుడు మనకు కూడా తోడుగా ఉండి మనలను నడిపించును. కనుక పిల్లరా, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మనకు తోడై ఉంటున్నాడు. ఇమ్మానుయేలుగా ఆయన మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండే దేవుడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.